ఏంట్రా చైతన్య, చాలా రోజులకు గుర్తొచ్చినట్టున్నా.
బే దాదా ద ఏ యాయా.
ఏంట్రా 5,000 కావాలా?
నాన్న యాయా.
50,000? ఏంట్రా టీ బిల్లు కట్టమన్నంత ఈజీగా అడిగేస్తున్నావు?
యాయా.
సర్లేరా, ఎంతైనా చిన్ననాటి స్నేహితుడివి, నిన్ను ఒకళ్ళ దగ్గర తీసుకెళ్ళి సెట్ చేస్తా పదా.
నా అటు ఇటు కొత్త సీఐ వచ్చాడు, మన దొంగతనాలకి అడ్డు పడుతున్నాడు, ఏం చేయమంటావు?
చేసేదేముందిరా, ఈ సనత్ నగర్ సత్తికి అడ్డుపడేదాడో లేడు, మామూలు ఇచ్చేయండి.
అన్నా,
ఎవడ్రాయుడు?
వీడి పేరు చైతన్య అన్నా, మనకు బాగా ఉపయోగపడతాడని తీసుకొచ్చా.
అవునా, ఏం చేస్తుంటావురా?
Yeah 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 yeah.
రే నేను చెప్తా గానీ అన్నకి నువ్వు పక్కెళ్ళు. అన్నా వాడు మెకానిక్ పని చేస్తాడు.
మెకానిక్ పనులు చేసే చిల్లర నా కొడుకులతో మనకేం పని రా?
రేయ్ నూనెరా కాశీ.
అన్నా వాడు మోగోడు, మనం చేసే దొంగతనాల్లో వాడు దొరికినా పోలీసులకి మన పేర్లు చెప్పలేడు.
దొరికిందిరా గొర్రె. నైట్కి ఎక్కడ స్కాము?
నా నైట్ ఒక ఇల్లు సెట్ చేసేసా.
అది కుదరకపోతే వాడు ఎలాగో మెకానిక్ కదా, బైకులు కొట్టేస్తాం.
ఈ సనత్ నగర్ సత్తి కుర్రాళ్ళంటే ఇలాగే ఉండాలిరా అని తీసుకెళ్ళండి.